హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఎగ్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఎగ్ కర్రీ చాలా టేస్టీగా ఈరోజు కొత్త డిఫరెంట్గా ట్రై చేస్తే చాలా ఎమ్మీగా వచ్చింది. ఇది చేపల పులుసు లాగా అలా ఉంటుంది అనమాట, డిఫరెంట్గా కర్రీ మాత్రం. ఒకసారి ఎలా చేయాలో చూపిస్తా చూడండి. వెరైటీగా తినాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. ఎగ్స్ ఉడకబెట్టేసి ఇలా రౌండ్గా ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నామనుకో మనకి మసాలా అంతా లోపలి వరకు పోతుందనమాట. ఒక ఊకే ఘాట్లు పెడితే కన్నా ఇలా పెట్టండి ఒకసారి, బాగుంటుంది. మనకి మసాలా లోపల వరకు ఉడికినప్పుడు లోపల వరకు టేస్టీగా ఉంటుందన్నమాట. మొత్తం ఇలా గుడ్లు తీసుకొని మొత్తం ఇలా రౌండ్గా గీతలు పెట్టుకోండి, బాగుంటుంది. ఇలా గీతలు పెట్టేసి నేనైతే 4 ఎగ్స్ తీసుకున్నాను. 4 ఎగ్స్కి ఇలా గీతలు పెట్టేసుకున్నాను అనమాట. మంచిగా ఇలా పెట్టేసుకొని ఒక ప్యాన్ పెట్టేసేయండి. ప్యాన్ పెట్టేసి దాంట్లో ఎగ్స్ పెట్టేసండి. ఎగ్స్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేయండి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవచ్చు. నేనైతే ఇలా ఎగ్స్ పెట్టేసాను. ఆయిల్ వేసేసినాక ఎగ్స్ పెట్టుకోండి. పెట్టేసి కొంచెం చూసారా, ఫస్ట్ ఆయిల్ వేయనందుకు అలా అయ్యింది. మీరు ఫస్ట్ ఆయిల్ వేయండి. తర్వాత ఇలా కొంచెం కలిపేసి తర్వాత కొంచెం ఫస్ట్ సాల్టు, కారం కొంచెం వాటి ఎగ్స్ తగ్గట్టు కొంచెం కారం వేసేసి కలపండి. కొంచెం స్లోగా ఫ్రై చేసుకోండి, లేదా ఇలా కడాయి తిప్పండి. కడాయితో ఇలా ఇలా రౌండ్గా అన్నామంటే మొత్తం కలిసిపోతాయి అన్నమాట కారము. ఇప్పుడు చూసారా, బాగా మంచిగా కలిసిపోయింది. కొంచెం లోపల వరకు ఉప్పు కారం వెళ్తాయి అనమాట ఇలా ఫ్రై చేస్తే మనము ఆయిల్లో. ఇవి ఇంకొక ప్లేట్లోకి పక్కకు తీసేసుకుందాము. బాగా కొంచెం ఫ్రై అయితే చాలన్నమాట, ఎక్కువ ఫ్రై కావాల్సిన అవసరం లేదు. ఇలా పక్కన ప్లేట్లో తీసేసుకుందాము. అదే కడాయిలోని ఇంకా కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు ఆనియన్స్, జీలకర్ర వేసుకోండి ఒక స్పూను జీలకర్ర. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత బాదం గోడంబి వేసుకోండి. గోడంబి కొన్ని వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ మాత్రం. మనకి ఎగ్ కర్రీలో అప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే బాగుంటుంది అనమాట. పేస్ట్కి బదులు ఇలా వేసుకోండి, ఇది ఒక డిఫరెంట్ కర్రీ లాగా అనమాట, బాగుంటుంది. ఆనియన్స్ కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఇవి బాగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయితే కొంచెం టేస్ట్ ఇంకా బాగుంటుంది మనకి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు ఉంటాయి కదా, టమాటాలు కొంచెం హాఫ్ బాయిల్ చేసుకోండి. హాఫ్ బాయిల్ చేసేసి పైన ఇలా దాని పిప్పి ఉంటుంది కదా, తీసేయాలన్నమాట. అవి తీసేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు టమాటా మనం ప్యూరీ ఇలా బాగా చూడండి, ఆనియన్స్ బాగా ఫ్రై అవుతున్నాయి. కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసేసి బాగా ఫ్రై చేయాలి. అల్లం పేస్ట్ మనకు మెయిన్ ఏ కర్రీ అయినా లేదంటే మనకు మసాలా టేస్ట్ రాదు కదా, అల్లం పేస్ట్ వేసేసి బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు బాగా ఫ్రై చేసి మీడియం సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకొని బాగా చిలికండి. బాగా మంచిగా చిలకాలన్నమాట, గడ్డలు గడ్డలు లేకుండా చిలికేసి వేసేసేయండి. నేను 4 కప్పులకి 4 ఎగ్స్కి ఒక కప్పు పెరుగు తీసుకొని ఇలా చిలికి దీంట్లోకి వేసేసాను అనమాట. ఇలా బాగా కలిపేసి ఇప్పుడు కొంచెం సాల్ట్ టేస్ట్ తగ్గట్టు, కారం కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. కొంచెం బాగా కలపాలి. సిమ్లో పెట్టుకొని బాగా కలిపేసుకోండి. మంచిగా అంతా కలవాలన్నమాట. బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం టమాటాలు మిక్సీ పట్టేసుకుందాము. టమాటా ప్యూరీ కూడా కావాలి కదా, అది కూడా బాగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు దీంట్లోకి వేసేసుకుందామండి. మంచిగా బాగా మెత్తగా పట్టేసుకోవాలన్నమాట. అలా ఉడకబెట్టి మనం మిక్సీ పడితే పచ్చి వాసన అనేది ఉండదన్నమాట. అది ఒక డిఫరెంట్ టేస్ట్, నిజంగా చాలా బాగుంది. ట్రై చేయండి, ఇలా స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంట్లో అందరు బాగుంది అంటారు, నిజంగా అంత బాగుండింది కర్రీ మాత్రం. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత మళ్ళీ చూసారా కొంచెం దగ్గరకు అయిపోయింది. ఇప్పుడు మొత్తం పచ్చి వాసన మొత్తం వెళ్ళిపోయి ఉంటుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇంతకుముందు కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఫస్ట్లో వేయలేదు కాబట్టి కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసేసుకోండి. వేసేసి కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకోండి. వేసేసి బాగా కలపండి. ఇప్పుడు <clears throat> బాగా కలిపేసేయండి. కలిపేసి కొంచెం ఒక హాఫ్ గ్లాస్ కానీ 1 గ్లాస్ కానీ మీకు ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ వేసేసేయండి. దీంట్లోకి కొంచెం వాటర్ వేయాలి, మనం ఎగ్స్ కూడా ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ వేయాలన్నమాట. నేను ఒక గ్లాస్ వేసేసానండి. ఒక గ్లాస్ వాటర్ వేసేసి బాగా కలిపేసాను. కలిపి ఇప్పుడు ఎగ్స్ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ దీంట్లో పెట్టేసేయాలన్నమాట. మంచిగా పెట్టేసి కొంచెం బాగా కలిపేసి కలిపి మీడియం సిమ్లో పెట్టేసేయాలన్నమాట. మీడియం సిమ్లో పెట్టి బాగా ఉడికియాలి. ఒక 2-3 మినిట్స్ ఉడికితే చాలు. మనకి ఎగ్స్ ఆల్రెడీ ఫ్రై అయ్యాయి, కర్రీ కూడా బాగా ఫ్రై అయింది. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చింది, ఆయిల్ పైకి వచ్చిందంటే కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చపాతీలో కానీ, కలర్ రైస్లో కానీ, వెజిటేబుల్ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా చేయకుంటే మాత్రం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.